ఇక మొదలెడదామా అని రెట్టించిన ఉత్సాహంతో లోక్సభ దంగల్కి సిద్ధమవుతున్నారు గులాబీ బాస్ కేసీఆర్. గెలుపోటములు సర్వసాధారణం, ఎన్టీఆర్ లాంటి ఉద్దండులకే తప్పలేదు, మనమెంత అంటూ తనకు తాను ఓదార్పు మాటలు చెప్పుకున్నారు. అభ్యర్థుల ఎంపికలోనే కాదు, ప్రచార పంధాల కూడా నావెల్టీ ఉండేలాగా జాగ్రత్త పడుతున్నారు కేసీఆర్. ఇంతకీ బీఆర్ఎస్ టార్గెట్ ఏమిటి? దాన్ని చేరుకోవడానికి ఎంచుకున్న మార్గాలేమిటి?
నలుగురి పేర్లతో తొలి జాబితా రెడీ. యుద్ధానికి సిద్ధమంటోన్న గులాబీ దండు. ఎన్టీఆర్కే తప్పలేదు, నేనెంత? క్యాడర్లో ధైర్యం నూరిపోసిన కేసీఆర్. మేము సైతమంటూ అభ్యర్థుల జాబితాలతో సిద్ధమైంది బీఆర్ఎస్ పార్టీ. పార్లమెంట్ ఎన్నికల్లో పోటీకి నలుగురి పేర్లను ప్రకటించారు గులాబీ దళపతి కేసీఆర్. వీళ్లలో ఇద్దరు సిట్టింగ్ ఎంపీలు. కరీంనగర్ నుంచి మాజీ ఎంపీ బి వినోద్ కుమార్, పెద్దపల్లి నుంచి మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్కి అవకాశమిచ్చారు. ఖమ్మం నుంచి నామా నాగేశ్వరరావు, మహబూబాబాద్ నుంచి మాలోత్ కవిత ఇద్దరూ సిట్టింగ్ ఎంపీలే ఛాన్స్ దక్కించుకున్నారు. 2 రోజులుగా ఆయా పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని ముఖ్య నేతలతో చర్చించి ఈ 4 పేర్లను ప్రకటించింది బీఆర్ఎస్ హైకమాండ్. ఈ సందర్భంగా అభ్యర్థులకు శుభాకాంక్షలు తెలిపారు మాజీ సీఎం కేసీఆర్. కరీంనగర్లో 2014లో 2 లక్షలకు పైగా ఓట్ల తేడాతో నెగ్గిన వినోద్ కుమార్ 2019లో బండి సంజయ్ చేతిలో ఓటమి పాలయ్యారు. ఇప్పుడు మళ్లీ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. పెద్దపల్లి బీఆర్ఎస్ ఎంపీ వెంకటేష్ నేత కాంగ్రెస్ పార్టీలో చేరడంతో ఈసారి మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్కి అవకాశం దక్కింది. మళ్లీ బరిలో నిలుస్తున్న సిట్టింగ్ ఎంపీలు విజయంపై ధీమాతో ఉన్నారు.
ప్రత్యేకంగా మహబూబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ ఏ పరిస్థితి ఉన్నప్పటికీ ఇప్పటికే ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి ఇప్పటికే చాలా పొరపాటు చేసాం, తప్పైందని చెప్పేసి ఇప్పుడే అనుకుంటా చర్చ ఆల్రెడీ స్టార్ట్ అయింది. ప్రజలు ఖచ్చితంగా ఈ పార్లమెంట్ ఎలక్షన్లో మా వైపే ఉంటారు, ఖచ్చితంగా ఆల్రెడీ ఇప్పటికే ఆలోచిస్తున్నారు. మహబూబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ ఖచ్చితంగా మేము గెలవబోతున్నాం.
ఒక్కో నియోజకవర్గానికి ముగ్గురేసి సమన్వయకర్తలను నియమించి గెలుపే లక్ష్యంగా స్కెచ్లేసింది బీఆర్ఎస్ అధిష్టానం. మరోసారి కాంగ్రెస్ పార్టీ కంచుకోటగా మారిన ఖమ్మంలో భారీ బహిరంగ సభ ప్లాన్ చేసింది బీఆర్ఎస్. ఓటమి భారం నుంచి తేరుకొని ధైర్యంగా ముందుకు వెళ్దామంటూ నేతల్ని మోటివేట్ చేశారు కేసీఆర్.
మొన్న అసెంబ్లీలో కొంత తీర్పు వేరైనప్పటికి కూడా మాకు గట్టి నమ్మకం ఉంది, మళ్ళా తప్పకుండా కూడా పార్లమెంట్లో బీఆర్ఎస్ పార్టీ తరఫున అభ్యర్థులు తప్పకుండా కూడా గెలిపిస్తారని, తెలంగాణ ప్రజలు మా పక్కన ఉంటారని, మేము కూడా రేపు రాబోయే టైంలో తప్పకుండా కూడా ఏ విధంగానైతే పార్లమెంట్లో ఏ విధంగానైతే తెలంగాణ వారిని వినిపించామో, తెలంగాణ సమస్యల గురించి పోరాడామో, రేపు రాబోయే టైంలో కూడా మీరందరి ఆశీర్వాదం బీఆర్ఎస్ పార్టీకి, మా నాయకుడు కేసీఆర్ గారికి, మా అభ్యర్థులు ఎవరైతే అఫీషియల్గా డిక్లేర్ చేసి బీఫామ్ ఇచ్చిన తర్వాత వారందరూ కూడా మీ మద్దతు ఉండాలని నీ తెలంగాణ ప్రజానీకాన్ని అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆదివారం కరీంనగర్ నేతలతో జరిగిన సమీక్ష సమావేశంలో కూడా నేతలకు ధైర్యాన్ని నూరిపోశారు. ఎన్టీఆర్ లాంటి నేతకే రాజకీయాల్లో ఒడిదుడుకులు తప్పలేదు, మనమెంత అంటూ నైరాశ్యం నుంచి బయటపడే ప్రయత్నం చేశారు. కాంగ్రెస్ పార్టీపై ప్రజల్లో వ్యతిరేకత మొదలైందని, దాన్నే ఓట్లుగా మలుచుకోవచ్చని సూచించారు. అటు కేసీఆర్ ప్రచారం కోసం రోడ్ మ్యాప్ సిద్ధమవుతోంది. 12న కరీంనగర్ బహిరంగ సభతో మొదలుపెట్టి ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలో కేసీఆర్ 2 రోజులు పర్యటించేలా షెడ్యూల్ ఖరారైంది. ఈసారి బహిరంగ సభలతో పాటు రోడ్ షోలు కూడా ఉంటాయి. సో ఇక మొదలెడదామా అంటూ కొత్త యుద్ధానికి సిద్ధమయ్యారు గులాబీ బాస్ కేసీఆర్.